నమస్తే, welcome to NEWS 8. Anantapuram నగరంలోని కమలానగర్లో డీసీఎంఎస్ కార్యాలయం పక్కనున్న గత 50 సంవత్సరాలుగా నివాసం ఉంటుండగా అనంతపురం నగర మున్సిపాలిటీకి చెందిన టౌన్ ప్లానింగ్ అధికారులు దౌర్జన్యంగా వచ్చి పేదల ఇళ్లను జేసీబీలతో ధ్వంసం చేస్తున్నారని బాధితులు ఆరోపించారు. 50 సంవత్సరాలుగా నివాసాలకు ఇంటి గుర్తులు చెల్లించి నగర ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ దృష్టికి కూడా సమస్య తీసుకెళ్లినట్టు బాధితులు ఆరిఫా సులార్ తెలిపారు. ఎన్నో ఏళ్లుగా నివాసం ఉంటున్న తమ ఇళ్లకు ప్రభుత్వ నిబంధనల మేరకు స్థానికులకే పట్టాలు జారీ చేయాలని నగర ఎమ్మెల్యేతో పాటు అధికారులు సమస్యను పరిశీలిస్తుండగానే మున్సిపల్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి జేసీబీ యంత్రాలు తీసుకొచ్చి తమ ఇళ్లను కూల్చివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చావనైనా చస్తాము గానీ ఈ స్థలాన్ని మాత్రం వదిలిపెట్టేది లేదంటూ బాధితులు సరోజాబాయ్ కన్నీరు మున్నీరయ్యారు.
లో కానీ అడ్రస్ కానీ రేషన్ కార్డులు అన్ని ఇవే ఉన్నాయి మాకి. ఇంతకుముందు మన రోడ్డు కూడా వేశారు ఒక 2 years back. అంటే మమ్మల్ని ప్రభుత్వం గుర్తించని మేము అనుకున్నాము. ఉన్నట్టుండి తీసేయండి అని నోటీసులు ఇవ్వడం, వీళ్ళు తీసేయండి అని చెప్తున్నారు. మేము ఆల్రెడీ ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళాము. ఎమ్మెల్యే గారు సానుకూలంగా సంబంధించి అది రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. రెగ్యులేట్ చేయండి, జియో 30 వచ్చింది కదా, గవర్నమెంట్ జియో 30 తెచ్చింది. ఆక్రమ భూమి ఏదన్నా ఉంటే బిలో 2 సెంటు బిలో ప్రాపర్టీ అంటే 60 ఏళ్ళ ఇన్కమ్ లోపల ఉన్న వాళ్ళకి రెగ్యులేట్ చేయండి అని చెప్పి దాని ద్వారా మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి దాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్కి సెండ్ చేశారు ఫైల్. ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంకా స్టేటస్ పెండింగ్ ఉంది. ఎందుకనంటే ఎంఆర్ఓ గారు అవైలబిలిటీ లేరు, అది ఇంకా ఇలాగే ఉందని పీజీఆర్ఎస్ లో కూడా కంప్లైంట్ పెట్టాము. అది జరుగుతా ఉంది. వీళ్ళు అంతలోనే అది జరగక ముందే వీళ్ళని ఖాళీ చేస్తే మనకి ఇది ఉండదని వీళ్ళు వచ్చి దౌర్జన్యంగా ఖాళీ చేస్తున్నారు. సచివాలయం వాళ్ళు ఉన్నట్టుండి ఖాళీ చేయమంటున్నారు.
ఇప్పుడు కాదు సార్, రోడ్డు మీద ఒక్క నిమిషం.
ఉండమ్మా ఉండమ్మా, ఒకరు మాట్లాడు.
ఉన్నట్టుండి ఖాళీ చేసి మా ఆధార్ కార్డులు అడ్రస్లు మేము ఏదో ఇక్కడ కూలీ పని చేసుకొని బతికే వాళ్ళు ఇక్కడ అంతా ఉన్నారు. ఇది మా నుంచి దయచేసి మమ్మల్ని గుర్తించి దీనికి పట్టాలు ఇప్పించాలి. ఎమ్మెల్యే గారిని, మున్సిపల్ కమిషనర్ని, రెవెన్యూ డిపార్ట్మెంట్ MRO సార్ని అందరినీ కోరుతున్నాము.
ఎంఆర్ఓ సార్,
ఇది సచివాలయం నుంచి
ఇప్పుడు ఎవరు వచ్చి మిమ్మల్ని ఖాళీ చేయమంటారు?
మున్సిపాలిటీ సచివాలయం
టౌన్ ప్లానర్ వచ్చి ఖాళీ చేస్తున్నారు. వాళ్ళకి మున్సిపల్ వాళ్ళు చెప్తున్నారు ఖాళీ చేయమని అంటున్నారు సార్. మనకి
దాంట్లో ఒక ఆమె
ఉండు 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 ఉండు, నీట్గా చెప్పు.
సచివాలయం నుంచి మంజులేశ్వరి అని టౌన్ ప్లానర్ వస్తున్నారంట. ఆమె వచ్చి ప్రతిసారి వీళ్ళని ఖాళీ చేయండి అంటే వీళ్ళు మానసికంగా మొన్నటి వరకు బీపీ డౌన్ అయ్యి ఇది అయిపోయి పడిపోయి హాస్పిటల్ అడ్మిట్ చేసి మీరు టెన్షన్ పడొద్దు, మేము ఎలాగైనా చేస్తాం, నేను మళ్ళీ వాళ్ళని రికవరీ చేసుకొని వచ్చాను. అందువల్ల కోర్టుకు కూడా వేసాను. కోర్టులో కూడా 9th మనకి వాయిదా ఉంది. ఆ లోపు వీళ్ళు ఎలాగైనా వీళ్ళని జరిపించాలి, ఎలాగైనా ఖాళీ చేయించాలని వాళ్ళు పట్టుబట్టి చేస్తున్నారు. ఇప్పుడు ఈ పని 9వ తేదీ వాయిదా ఉంది.
ఇప్పుడు మీరు ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు? ఎన్ని కుటుంబాలు
50 ఏళ్ళ పై నుంచి ఉన్నాము, గుత్త రసీదులు కడుతున్నాము.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ప్రతి 8 కుటుంబాలు ఉన్నాయి మొత్తం.
8 కుటుంబాలు
హార్ట్ అటాక్ వచ్చి ఆ ఇంటి ఆయన కానీ చనిపోయినాడు.
హార్ట్ అటాక్ వచ్చి చాలా మంది వికలాంగులు, వితంతువులు ఇది ఉన్నారు.
ఇల్లు ఇల్లు కొట్టేసింటే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడు.
ఎవరు కూడా ఇక్కడ ఇంటి నుంచి బ్యాక్ బోన్ గా మొగలు అనేది లేరు, అంతా ఆడవాళ్ళే ఉన్నారు.
ఆమెకి చేయి తీసేసినారు, పిల్లలు కానీ లేక.
వాళ్ళు ఏదో కూలి పని రోజుకి 200 100 సంపాదించుకొని చేసుకునే వాళ్ళు ఇది.
వితంతువులు కూడా ఉన్నారు.
అందుకు దీన్ని పట్టా ఇప్పించాలిగా ఎమ్మెల్యే.
అనంతపురం సార్, కమలానగర్ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ డిసిఎంఎస్ ఆఫీస్ రోడ్ పక్కన ఉన్నాము. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ప్రతిసారి వచ్చి సతాయిస్తున్నారు సార్, తీసేయండి తీసేయండి అని. అక్కడ ఒక మేడం ఉన్నారు మంజుష అని. ఆ మేడం వచ్చి ప్రతిసారి వీక్లీ వీక్లీ ఒక వారానికి ఒకసారన్నా వచ్చి సతాయిస్తుంది. మా అమ్మ వితంతు సార్, ఆమెకి చాలా టెన్షన్, బీపీ డౌన్ అయ్యి మొన్ననే హాస్పిటల్ నుంచి ఇదైంది, అడ్మిట్ అయ్యి. ఇట్లా ఉంటే ఎట్లా సార్ మా పరిస్థితి? ఇప్పుడు వచ్చి మేడం వచ్చినారు, రోడ్ల మీద ఉన్నారు మీరు అంటారు. రోడ్ల మీద ఉంటే రోడ్డు ఎట్లా వేసినారు సార్? పక్కన రోడ్డు ఇంతే ఉంది, అన్ని చోట్ల అట్లే ఉంది. ఇక్కడ ఉండే స్థలాలు ఎందుకు తీసేస్తారు? రోడ్డు వెడల్పు చేయాలా, రోడ్డు వెడల్పు చేయాలా అంటారు. ఇంతకన్నా రోడ్డు ఉన్నా సార్?
ఇప్పుడు
నేను 2 నెలల నుంచి జరుగుతాంది సార్. అక్కడికి మేము కోర్టుకు వేసినాము. కమిషనర్ సార్ దగ్గరికి వెళ్దామంటే ఆ సార్ అవైలబుల్ గా లేరు. ఎంఆర్ఓ సార్ దగ్గర వెళ్దామంటే ఆ సార్ లీవ్ లో ఉన్నారు. ఇంకెక్కడ వెళ్ళారు సార్? ఎమ్మెల్యే సార్ దగ్గరికి కూడా వెళ్ళాము. మీరు కోర్టు కేసు వేసండి వేయండి అని చెప్పినారు. మేము వేసినాం కూడా ఆల్రెడీ.
బ్యాంక్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చిందండి, ఎంక్రోచ్మెంట్స్ అంతా ఇబ్బందికరంగా ఉంది, తీయండి అని. మళ్ళీ 7 రోజులకు మునుపు మేము ఒక 10 డేస్ బిఫోర్ నోటీస్ అనేది సర్క్యులేట్ చేసినాము. వాళ్ళని ఏదైనా ఉంటే మాకు తీసుకొచ్చి ఇవ్వండి అనేసి ఇచ్చున్నాము. బట్ వాళ్ళ దగ్గర నుంచి మాకేం రాలేదు. దాదాపుగా ఇప్పుడు 10-15 డేస్ అయిపోయింది. వాళ్ళ నుంచి మాకు ఎట్లాంటి స్పందన రాలేదు కాబట్టి ఈరోజు రోడ్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి వాటిని తీసేదానికి ఈరోజు వచ్చాము.
సో ఆల్రెడీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టులో జరుగుతుంది ఇది అని
మీరు ఇంకా మాకేం లేదు అట్లా అంతా మా దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ అయితే మా దగ్గర లేదు. ఇంకా ఫర్దర్గా ఇంకేదైనా మాట్లాడాలంటే మీరు కమిషనర్ గారిని సంప్రదించండి.
నోటీసులు ఇచ్చారంట.
ఇందాక లాయర్
మా దగ్గర నుంచి ఏమీ మాకు రెస్పాన్స్ లేదు. మా కంప్లైంట్ వచ్చిన తర్వాత మేము కూడా యాక్ట్ చేయాలి కదా, తప్పదు కదా.
మీకు ఎవరు ఇచ్చారు మేడం కంప్లైంట్?
రోడ్ ఎంక్రోచ్మెంట్ కాబట్టి కంపల్సరీ.
మీరు కంప్లైంట్ ఎవరు ఇచ్చారు మేడం?
అదే చెప్పాను కదా స్టార్టింగ్ లోనే బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు పక్కన.